ఏంట్రా ఇంటర్ కాస్ట్ మ్యారేజా?
లేదే.
మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడేంటి?
చిచి, అతను పెళ్లి చేసే పంతులు గారు రా. కూర్చో.
ఓహో,
మరి పెళ్లి కొడుకు ఎక్కడా?
లోపల పంచె కట్టుకుంటున్నాడు.
అయ్యా పెళ్లి కుమారుని తీసుకురండి.
హాయ్,
ఇదేమిటండి పెళ్లి కొడుకుని తీసుకురమ్మంటే పెళ్లి కొడుకు తండ్రి దిగి కూర్చోబెట్టారు.
నేనే పెళ్లి కొడుకుని. పది కోట్లు సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకుని ఫారెన్ వెళ్ళాను. సంపాదించేప్పుడు కొంచెం లేట్ అయింది. లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను.
చిలక ముక్కుకు బుచ్చొంకాయలా వీడేం పెళ్లి కొడుకండి?
విస్వరూప పశుభవదంతి
ఆగండి.
ఈ డైలాగు నేను బతికుంటే మా బాబు అనాలి. ఈవిడెవరు?
మీ చెల్లెమో ఆడపడుచు కట్నం కోసం పెళ్లి ఆపుంటుంది.
మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే.
ఏయ్ లేరా,
ఎవరిని మిస్?
నిన్నరా బద్మాష్. ఇంకా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటావు? ఎంతమందికి మొగుడు అవుతావు?
ఏంటమ్మా, ఈయనకి ముందే పెళ్ళయిందా?
పెళ్లి కాదు, పెళ్లిళ్ళు అయ్యాయి ఆరు.
మీరు don't worry మామగారు, వాళ్ళందరికీ విడాకులు ఇచ్చేసా.
ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలా కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్లో మొగుళ్ళ కూర్చుంటావా?
ఇవన్నీ అడగడానికి నువ్వెవత్తవే?
నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్లకి ప్రతినిధిన్రా.
చూడమ్మా, పీటల మీద పెళ్ళాకపోతే దానికి ఈ జన్మలో పెళ్లి కాదు.
ఎందుకు కాదు? నీ కూతురికేం తక్కువ? మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు. కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా?
ఆ పిల్ల ఇష్టపడేగా పీటల మీద కూర్చుంది.
ఈ యాభై ఏళ్ల మోసాల మొగుణ్ణి ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా? మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా? ఏమ్మా, నీకు అందం లేదా, ఆస్తి లేదా? లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా? నీకు నచ్చిన వాడిని చేసుకునే దమ్ము లేదా? తాళి కట్టి ఉరితీసే ఈ తలారితో వెళ్లి నీ కన్నెతనాన్ని అర్పించుకుంటావా? జీవోత్సవంలా బ్రతుకుతావా? రేపు ఈ దుర్మార్గుడు నీ కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని అందరిలాగే నీకు విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకుంటాడు.
గాడ్ ప్రామిస్, ఈసారి అలా చేయను. ఇదే last and final marriage.
Rascal, నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు. ఆడదంటే చాటా చీపురు కాదు మీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి. అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది. నా కళ్ళు తెరిపించారు. పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి వెధవని చేసుకోను. పోరా.
ఆ వీణ్ణి ఇలా వదిలేస్తే ఎలా? వీడి బండారం బయట పెట్టి పోలీసులకు పట్టిస్తాను. పదరా పద.
పాపం పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు.
ఆ డబ్బు అయితే పోయిందండి, పిల్ల జీవితం బాగుపడింది.
అవును, మీ అబ్బాయికి పిల్లలు ఎంతమంది?
ముగ్గురు ఉండేవారు పెళ్ళయి ఉంటే.
అంటే ఇంకా పెళ్లి కాలేదా?
లేదు, మీ అమ్మాయికి అయిందా?
మ్యాచెస్ చూస్తున్నా.
అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా?
వాట్?
ఆ అపార్థం చేసుకోకండి, మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని.
శ్రమదానం అంత బాగుంటుంది, కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు. చేసుకుంటారా?
మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం.
అంటారు. కిక్ నుండి ఎలక్ట్రిక్ వరకు ఈ టైర్ అన్నీ చూసింది. Ralco tyres, fifty years and rolling.
ఏంటి?
మగరాయిలాగా స్టిక్ ఊపుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా? మెళ్ళో తాడు కట్టించుకొని చంకలో ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా బాగుంటావని ఒక మంచి సంబంధం చూశాను. అబ్బాయి very good, very handsome fellow, super ఉద్యోగం. నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు.
నీకు కాదు, నాకు నచ్చాలి.
నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు, నా రాకుమారుడు అంటూ ఠక్కున పడిపోతావు.
పడిపోతాను, లేచి కూర్చుంటాను. ఫోటో తెప్పించు, చూసి చెప్తా.
చూడు బేబీ, ఫోటోలు చూస్తే మోసపోతావు. మేకప్ వేసుకుని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు. అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను. డైరెక్ట్ గా చూసే నచ్చాడనుకో ఫిక్స్ చేసేద్దాం.
నో, నేను చేసుకోను.
పిల్ల రంభలా ఉంటుందిరా.
దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను.
ఏ రోగం?
నేను అమ్మాయిని ప్రేమించాను.
పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించవచ్చు. ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ల జోడు బాగుంటుంది. పైగా ఒకే డిపార్ట్మెంటు, కంబైన్డ్ గా జీపులో పోవచ్చు రావచ్చు.
ఒకే డిపార్ట్మెంటా? ఎవరు?
నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఎస్ఐ అవును.
అర్చన. ఓరి నా ఫాదర్, ఈ వార్త ఇంత లేటుగా చెప్తావే? నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే. అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ముహూర్తం పెట్టేయండి.
హలో మదరు, కాస్త ఆగు. అబ్బాయి రావాలి, నేను చూడాలి, ఓకే చేయాలి.
అతను నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే.
నచ్చిన తర్వాతే పెడదాంలే, కంగారేం లేదు.
టూ టౌన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం?
లేదే. ఏయ్ ఏయ్, ఏంటే ఇది? ఎందుకు ఇలా వచ్చారు?
డ్యూటీ మీద వచ్చాం. సిఐ గారు వస్తున్నారు.
సిఐ గారు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు?
రాగానే అడిగి చెప్తాం.
ఈయన ఈయన సిఐ ఎప్పుడయ్యారు?
జస్ట్ ఈ రోజు morning.
Good morning sir. Good morning sir.
Good morning sir.
అదేమిటి బేబీ, ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్. సల్యూట్ చేస్తావేంటి?
నమస్కారం చేయడానికి అతను గెస్ట్ కాదు. నిన్నటిదాకా యముడు, ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు.
ఎస్, నీ మొగుడినవడానికే వచ్చాను. అవును, శోభనం పెళ్లి కూతుర్లా ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సార్, అది నాకు పెళ్లి చూపులు.
ఓ, పెళ్లి చూపులా? ఈ క్యాండిడేటేనా పెళ్లి కొడుకు?
ఆయనగా సార్.
మరెవరు?
ఎవరో నాకు తెలియదు సార్.
ఓసి నా ఇన్నసెంట్ డాక్టరు, నిన్ను చూడటానికి వచ్చింది ఈయనే.
ఈయన ఈయన నాకు ముందెందుకు చెప్పలేదు?
ముందు చెప్తే నువ్వు బాగుంటావనే మీ అమ్మగారు నేను కలిసి ఇలా నాటకం ఆడాం.
ఇప్పుడు ఎస్ అంటానా? చస్తే మీ అబ్బాయిని చేసుకోను.
Archana,
Call me S I. C I లెవెల్లో వస్తే ఎస్ఆర్ అంటూ తలంచుకుని తాళి కట్టించుకుంటాననుకుంటున్నారా? సారీ,
You don't worry, నేను వెళ్ళి మాట్లాడతాను. What baby, అతనంతటా అతను నిన్నే పెళ్ళాడతానంటే ఏమిటిది?
నేను అతన్ని చేసుకోను.
ఏ అతనికేం లోటు? అందం ఉంది, ఆస్తి ఉంది, ఉద్యోగం ఉంది.
వాటిని మించి పొగరు కూడా ఉంది.
ఆ ఫిగర్ కి పొగరే అందం. పైగా మగాడు ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు.
నీకు తెలీదమ్మా, అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని, నన్ను సాధించాలని, నాతో ఆడుకోవాలని.
కాదు, నిన్ను ఏలుకోవాలి. నువ్వంటే నాకు ఇష్టం. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నీతో సరదాగా గడపాలని, నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు. నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను.
అబద్ధం
కాదు, నిజం. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డాను. నీతో జీవితం పంచుకోవాలని, జీవితాంతం నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక. నువ్వు కాదంటే నేను తట్టుకోలేను.
అవునంటే?
ఆగో
వి ఛానల్లో డాన్సర్లా ఉన్నావు, ఎవరు బాబు నువ్వు?
కిల్లర్ కిర్లోస్కర్.
పేరు బాగుంది.
గీ ఊర్లో మన పేరు చెప్తే పిల్లకాయలు ఎవ్వరు పాల్దాగర్.
హార్లిక్స్ తాగుతారా?
చాప్! గీ బాడీ మీద బెల్లం పాకం పూసినా సరే ఈగలు వాలవు, చీమలు పాకవు.
ఏ అంత బ్యాడ్ స్మెల్ వస్తావా?
ఏయ్, కిత కితలొద్దు, మాట్లాడకుండా నీ చేతులున్న మొక్కజొన్న కండిచాయి.
ఓర్ని, ఇది అడగడానికి ఇంత బిల్డప్ ఎందురా?
గద్గదే కిల్లర్ కిర్లోస్కర్ స్టైల్. జేబులో ఏమున్నాయి?
పాల సీసా, పర్సు.
ఏం బచ్చగా అనుకున్నావు పాల సీసా తీసుకోనికి? గా పరిస్థితి తీది.
ఓకే.
గా గడియారం కూడా అది.
సంక్రాంతికి మా అత్తగారు ఇచ్చిన వాచి, ముచ్చట పడుతున్నావు కదా, తీసుకో. ఇక నేను వెళ్ళొచ్చా?
టైరో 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 టైరో.
ఏ గట్టిగా అరవకు, బావులేస్తాడు.
ఆ గీడేమన్నా రాకుమారుడా?
కాదు, నా కుమారుడే.
ఈ బుడ్డోన్ చేతుకున్న రెండు కడియాలు తీసిచ్చా తీసిచ్చా తీసిచ్చా.
వాడు పడుకున్నాడు, అవి బాగా టైట్గా ఉన్నాయి, తీస్తే లేస్తాడు, లేస్తే ఏడుస్తాడు.
ఏడువని ఏడిస్తేం లోకం మునిగిపోతుందా? ఈబే
అంతగా కావాలంటే నీ అడ్రస్ రేపు తెచ్చిస్తాగా.
నేనేమన్నా పాత బాకీ అడిగినానో? చల్, నీ అమ్మ ఏం తినిపిస్తుందిరా ఇంత దొడ్డుగా నీ చేతులు? ఎడవకెడవ.
నా కొడుకుని ఏడిపిస్తావరా? అయిపోయావు. లేదు నాన్న, ఏడవ నాన్న, నేను వచ్చేసాగా. ఏమో అయిందా నీ షాపింగ్?
అయిపోయింది. ఆ పక్కన సోపులుంటాయి, రెండు తీసుకోండి.
ఇంకో పన్ను, కూతురుతో నా పెళ్లి.
ఒక ఫోన్ చేసుకుంటాను. Don't worry, స్టేషన్లో నీ పెళ్లి నేను చేస్తాను.
లేలే మేడం, నా మాటిను.
ఆ బొమ్మ కావాలా? ఏంటమ్మా నవ్వు? ఒరి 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 ఒరి.
అరే
బాగుందా బొమ్మ? ఒరే బాయ్, వీడు చూడరా ఎలా నవ్వుతున్నాడు.
నవ్వితే అలా బయటికి తీసుకెళ్ళి ఆడించవచ్చుగా.
నవ్వితే ఆడించడం ఏంట్రా, ఏడిస్తే ఆడించాలి కానీ.
మరి అదే లేటెస్ట్ డెవలప్మెంట్.
ఆ అర్థమైంది. బాబు పదరా, మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం.
ఏంటలా చూస్తున్నారు?
రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటేను.
అబ్బా వదలండి.
పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే.
స్టేషన్కి వెళ్ళొద్దా?
నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్, అందులో నువ్వు ఒక ఖైదీవి, నీ మొగుడు ఒక inspector. You are under arrest.
మీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు.
ఓసి పిచ్చిదానా, నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను. ఇక పగలు రాత్రి ఏం గుర్తుంటాయి?
వద్దండి ప్లీజ్,
వద్దనకే ప్లీజ్.
టైం అయిపోతుందండి.
పర్వాలేదులే, అక్కడ ఇక్కడ నేనే కదా నీ మొగుణ్ణి. నాన్నా, నీ కోడలు మూడెలా ఉంది?
చాలా బ్యాడ్ గా ఉంది.
ఏమాయ్
ఏమిటాయ్?
దాహం వేస్తుంది, కాసిన మంచినీళ్ళు ఇవ్వు.
తీసుకుని తాగు.
అర్చే, నీ చేత్తో కాస్త టీ ఇవ్వరా?
ఆ వెళ్ళి పెట్టుకో.
ఎందుకులే, ఒకేసారి భోంచేద్దాం. వంటేం చేశావు?
వంటేం చేస్తాం, తింటాం. బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం.
ఆహా, పతివ్రత అంటే నువ్వేనే. నాకు ఈ పూట ఆకలిగా ఉండదని ముందుగానే కనిపెట్టేశావు. వైఫా మజాకా.
షటాప్.
నీది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకున్నావు. అదే ఇంకో పెళ్ళామైతేనా?
మీకు ఇంకో పెళ్ళం కూడా ఉందా?
చిచి చిచి, ఇంకోటి పెళ్ళాం అనబోయి ఇంకో పెళ్ళాం అనేసా. ఏంట్రా కోపమా?
కాదు, తాపం.
అయితే నేను తీర్చేస్తాగా.
నన్ను ముట్టుకోకండి.
అయ్యో,
ఏ పొద్దున ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా? ఏదో ఒకటి సర్ది చెప్పొచ్చుగా. అక్కడికి మీరేదో సిన్సియర్ అయినట్టు, నేను చావటనైనట్టు.
అంటే చట్టానికి ధర్మానికి కొంచెం అదేంటి కింద పడుకున్నావు?
చట్టానికి ధర్మానికి విలువివ్వాలి కదా. మీరు సిఐ గారు, మేము ఎస్ఐలం. మీరు పైనుండాలి, మేం కిందుండాలి.
ఛీ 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 ఛీ, అది బయట చెప్పే డైలాగు. భార్యా బిడ్డల కన్నా బాధ్యత గొప్పది కాదుగా. ఇది ఇంట్లో చెప్పే డైలాగ్.
పడగొట్టి పని గడుపుకునే మగమాటలు మాట్లాడకండి. మీ చేత తిట్లు చీవాట్లు తినే కర్మ నాకేం పట్టలేదు.
ఎందుకు ఏడుస్తావు? ఇప్పుడు ఏమైందని?
నేనెందుకు ఏడుస్తాను? ఆ తిక్కుమాలిన ఉద్యోగానికి రాజీనామా చేసి పారేస్తే ఏడవలసిన వాళ్ళు ఏడుస్తారు.
ఆహా, ఆ పని మాత్రం చేయకేని అర్థాంగి.
దీనికి మాత్రం లోటు రాకూడదు.
పెళ్ళానికి కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందో.
నాకే రావటం లేదు, వదలండి.
నాకొచ్చింది కదా, ఆటోమేటిక్గా నీకు వచ్చేసింది.
అర్చన,
సార్.
ఈ రోజు నా మినిస్టర్ తమ్ముడి కేసు ఫైనల్ హియరింగ్ అవుతుంది. ఎవిడెన్స్లన్నీ పక్కాగా ఉన్నాయి కదా?
సార్.
లేదంటే తన తమ్ముడిని విడిపించుకోవడానికి ఆ మినిస్టర్ తన పవర్ అంతా ఉపయోగించి కేసును తారుమారు చేస్తాడు.
లేదు సార్, అన్ని పక్కగా ఉన్నాయి. ఖచ్చితంగా లైఫ్ పడుతుంది.
గుడ్, వాడిని తీసుకెళ్ళు.
వీడిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
నాన్న ఇంట్లో లేడు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి. వీడేమో ఏడుస్తున్నాడు, ఏం చేయాలో తెలియక.
నేను కోర్టుకు వెళ్ళాలండి. సరే ఇవ్వండి. లేదమ్మా లేదు, లోపల ఎస్పీ గారు ఉన్నారు.
ఓకే. Hello, yes.